హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 3వ తరగతి మిత్రునికి లేఖ అనేటువంటి 12వ లెసన్ చూస్తున్నాము. Karnataka government Telugu medium Telugu. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఎన్ని రోజులు సెలవులు వస్తాయని అక్షయ్ చెప్పాడు? 50 రోజులు సెలవులు వస్తాయని అక్షయ్ చెప్పాడు. బంధువులను చూడడానికి ఎక్కడికి వెళ్తానని అక్షయ్ ఉత్తరం రాశాడు? బంధువులను చూడడానికి చెన్నై వెళ్తానని అక్షయ్ ఉత్తరం రాశాడు. చెన్నైలో చూడదగినటువంటి స్థలాలు ఏవి? చెన్నైలో చూడదగినటువంటి స్థలాలు మెరీనా బీచు, చారిత్రాత్మక ప్రదేశాలు కూడా, ఇంకా అనేకమైనటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. క్రింది వాటిని జతపరచండి. పోస్ట్ మ్యాన్ అంటే ఉత్తరాలు, వైద్యుడు అంటే రోగికి రోగి, వైద్యుడు రోగి అనే అంటాము, రైతు పొలము అని అంటాము, వడ్రంగి కొయ్య పని, కంసాలి నగలు చేసేటువంటి వ్యక్తి. ఇది క్రింది పదాల మొదటి అక్షరాన్ని బట్టి అక్షర క్రమంలో రాయండి. ఫస్ట్ వచ్చేసి కల్పన, చుట్టం, బత్తాయి, రాగి. ఇక్కడ గర్వం, సృష్టి, చైత్రం, పుణ్యం అని ఇచ్చినారు. గర్వం, చైత్రం, పుణ్యం, సృష్టి. తర్వాత ఇష్టం, కష్టం, నష్టం, శుభ్రం. తర్వాత వచ్చేసి క్రింది పదాలను మీ సొంత మాటల్లో రాయండి. సెలవు, వేసవి సెలవుల్లో నేను పర్యటన ప్రదేశాలకు వెళ్తాను ప్రతి సంవత్సరము. మిత్రుడు, ఒక మంచి మిత్రుడు ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది, జీవితము ఆనందమయంగా ఉంటుంది గడపడానికి. తర్వాత వచ్చేసి బంధువులు, సెలవుల్లో బంధువుల ఇళ్ళకు వెళ్తాము. క్రీడలు, క్రీడలు ఆడటం వలన ఆరోగ్యం అనేటువంటిది బాగుంటుంది. ఇచ్చినటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి పదాలని రాయండి. అరక, అరటి, పలక, పండ్లు, లేక, లేగదూడ, చుట్టాలు, చుక్కలు. క్రింది పదాలను సరిచేసి రాయండి. చికిత్స, మిత్రుడు, శిబిరం, క్రీడలు, వినియోగం. నువ్వు చూసిన చిత్రానికి రంగులు అనేటువంటి వేయండి. అక్కడ ఒక పువ్వు బొమ్మ ఇచ్చున్నారు, దానికి రంగులు వేయండి. నువ్వు చూసినటువంటి ఒక ప్రదేశాన్ని గురించి మిత్రునికి లేదా మిత్రురాలికి ఉత్తరం అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి నాకు తెలిసినటువంటిది హైదరాబాదు, ఢిల్లీ, ఊటీ, బెంగళూరు, మైసూరు. వాటి గురించి మీ యొక్క మిత్రురాలికి లేఖ అనేటువంటిది చక్కగా రాయండి. వివిధ రకాలైనటువంటి ప్రదేశాలు అనేటువంటిది మనము చూసి ఉన్నట్లయితే వాటి గురించి మీరు మీ మిత్రునికో లేదా మిత్రురాలికో మీరు రాయండి.